రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ దానికి ముద్దుగా PPP అని 3 రకాల పీలు పెట్టి మొత్తం ప్రైవేటీకరణ చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI గా నిరసిస్తూ ఉన్నాం. Not only CPI, except Telugu Desam party, కూటమి పార్టీలు మినహాయించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, విద్యార్థి యువజన ప్రజా సంఘాలంతా కూడా మేధావులతో సహా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు 3 పీపీలు అనేటువంటి పేరుతో చాలా ముద్దుగా పిలుస్తూ దీని మూలంగా మొత్తం ప్రభుత్వ వైద్య రంగం బాగుపడుతుంది, ప్రభుత్వమే దీన్ని నిర్వహిస్తుంది, బయట బోర్డులు మాత్రం ప్రైవేటు రంగం కాకుండా ప్రభుత్వ రంగంలో నడుస్తున్నాయని చెప్పేసి ఆయన ప్రకటిస్తూ సమర్థించుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది ఏమాత్రం కూడా సరైనది కాదు. 590 జీవో కానీ 847 జీవో కానీ ఏం సూచిస్తూ ఉన్నాయనేటువంటి అంశాన్ని ప్రజానికానికి తెలియజెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు పగతు మోసం చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం ఈరోజు కొనసాగిస్తూ ఉన్నాడు. 847 జీవో ప్రకారము 2 సంవత్సరాల పాటు ఈ PPP అనేటువంటి మెడికల్ కాలేజీల్లో ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఆ వైద్యులకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్, నాన్ టీచింగ్ స్టాఫ్కు అందరికి కూడా జీతాలు ఇవ్వడం అనేటువంటిది ఏ మేరకు ఇది PPP అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. 35 సంవత్సరాలకు భూములు లీజుకిచ్చి ఎకరం 100 రూపాయలకు లీజు ప్రకటించి ఈరోజు మొత్తం ప్రభుత్వ వైద్య విద్యనంతా కూడా అమ్మకానికి పెట్టేటువంటి వైనాన్ని మేము నిరసిస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను తగ్గేదే లేదని చెప్పేసి ఆయన చాలా భీషించుకొని కూర్చుంటా ఉన్నాడు. ఇది సరైంది కాదు. ఏ ప్రజాపాలక ప్రభుత్వం అయినా సరే ప్రజల యొక్క అభిప్రాయాలకు మన్నించి దాని ప్రకారం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు దాదాపు 2,70,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి వందల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని వెచ్చించి అప్పుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం, విగ్రహాల రూపంలో డబ్బులు ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు నిర్వహించడానికి మా దగ్గర డబ్బులు లేదని చెప్పడం ఇది చాలా దారుణమైనటువంటిది, సిగ్గుచేటైన విషయంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI గా మేము భావిస్తున్నాం. తక్షణం PPP సిస్టాన్ని రద్దు చేసి ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయాలని, జీవించేటువంటి హక్కును కాపాడాలని, అదేవిధంగా సామాజిక అంతరాలు పెరగకుండా మెడికల్ విద్యలో ప్రోత్సహించేటువంటి పద్ధతుల్లో ప్రయాణం చేయకుండా ఈ యొక్క PPP సిస్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి CPIగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ మేరకు ఈరోజు 2 జీవోలు భోగి మంటల్లో వేసి దగ్ధం చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా CPI నేతృత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం, ఈ నిరసన కొనసాగుతూ ఉంది.